జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నాగదేవత యొక్క మంత్ర సాధన సిద్ధి ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ సాధన చేయడానికి భయపడకూడదు, ఎందుకంటే నాగదేవత చాలా శాంత స్వభావం కలిగి ఉంటుంది. నాగులకు మరియు సర్పాలకు మహారాణి ఈ నాగదేవత. ఈ దేవత స్వభావం చాలా శాంతమైనది. ఈ దేవత సాధన చేస్తే తొందరగా ప్రసన్నమవుతుంది. ఈ నాగదేవత సాధన చేస్తున్న రోజులలో కలలో సర్పాలు దర్శనమిస్తాయి. అలాగే సరస్సులు తామర పువ్వులు కూడా దర్శనమిస్తాయి. ఈ నాగదేవత మంత్ర సాధన సిద్ధి చేసుకుంటే నాగదోష నివారణ, కాల సర్పదోష నివారణ చేయవచ్చు. ఈ దేవత సిద్ధి పొందిన సాధకుడికి విషకీటకాల ద్వారా మరణం సంభవించదు. నాగదేవత చల్లని చూపులు మీపై ఉంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి. నాగదేవత మీ కోరికలను కూడా తీరుస్తుంది. ఈ సాధన 11 రోజులలో సిద్ధిస్తుంది. మీ ఇంట్లో పూజ గదిలో ఈ సాధన చెయ్యండి. ఈ సాధనలో వినియోగించు సామాగ్రి స్ఫటిక జపమాల, నాగదేవత విగ్రహము. ఈ సాధన ఒకే రోజులో సిద్ధి కొరకు శివరాత్రి రోజు శివాలయంలో సాధన చేసినట్లయితే ఒకే రోజులో మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ మంత్రసిద్ధి పొందిన తర్వాత మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ నాగదేవత ఆశీర్వాదంతో నాగబంధనం కూడా తెంపవచ్చు. రోజూ 2 మాలలు జపం చేయాలి. ఈ సాధనలో మల్లె పువ్వులు, పాలకోవ మిఠాయి, మల్లె వాసన కలిగిన అత్తరు వాడాలి. మల్లె పువ్వుల నూనెతో దీపం వెలిగించాలి, అగరబత్తులు వెలిగించాలి. రాత్రి సమయంలో తూర్పు దిశ వైపు ఆసనం వేసి కూర్చొని జపం చేయాలి. పాలు మరియు పాయసం నైవేద్యంలో పెట్టండి. ఆఖరి రోజు ఆవు నెయ్యి, హోమ సామాగ్రి, మల్లె పువ్వులు కలిపి హోమం చేయండి. మంత్రం సిద్ధిస్తుంది. ఈ సాధన జాగ్రత్తగా చేయండి. జయ మా బగలాముఖి.